వాడు చాలామంది ఈ సాక్ష్యాలు ఎప్పటికీ చెబుతూనే ఉన్నారు. జీవితం అంతా కూడా అస్తవ్యస్తంగా అయిపోయింది, దిగులు పడుతున్నాను, దిగులు పడుతున్నాను. ఎందుకు ఈ మాట చెబుతున్నాను తెలుసా? ఒక మనిషి యొక్క అవిధేయత పాపం మనిషిని దిగుల్లో నడిపించింది. అయితే నీ దిగులు కారణం ఏదైనప్పటికీ కూడా ఆ దిగులు ముగించబడాలి అంటే, ఆనందంతో సంతోషంతో నింపబడాలంటే, దేవుని యొక్క ఆనందాన్ని నువ్వు పొందుకోవాలంటే దేవుని పాదసన్నిధికి రావాల్సిందే. దేవుడు అంటున్నాడు, నువ్వు దిగులు పడొద్దు, నేను నీకు తోడుగా ఉన్నాను, నువ్వు నిబ్బరంగా ఉండు, నేను మాట సెలవిచ్చి ఉన్నాను కదా. ఆయన మాటకు లోబడే మనసున్న ప్రతి ఒక్కరి జీవితాల్లో దేవుడు మేలు చేయాలని ఆయన కోరుతున్నాడు. ఒక ఒక మనిషి జీవితంలో దిగులు జయించాలంటే, ఆనందం సంతోషాన్ని పొంది దేవుని కృపలో వర్ధిల్లాలి అంటే, మన జీవితంలో దుఃఖాన్ని జయించాలంటే, వేదన పరిస్థితుల నుంచి బయటకు రావాలంటే ఏం చేయాలి అని ప్రశ్నించుకుంటే లేఖనాల నుంచి కొన్ని మాటలు మీకు తెలియచేస్తాను. ఒకవేళ ఎగ్జాక్ట్ ఈ టైంలో మీకు ఏ దిగులు లేకపోయినా భవిష్యత్తులో ఒకవేళ ఏదైనా దిగులు కనుక మీకు వస్తే ఈ విషయాలు, ఈ వాగ్దానాలు మీరు జ్ఞాపకం చేయాలి. దేవుని వాగ్దానాలు జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఖచ్చితంగా దేవుడు మీకు విడుదలిస్తాడు, ఆనంద సంతోషాలతో మీ హృదయాలు నింపుతాడు. మొదటి మాట, దేవుడు మనతో వచ్చేవాడు గనుక, ఆయన ప్రజెన్స్ మనతో ఉంది కాబట్టి మనం దిగులును జయించగలము అనే మాటను గుర్తించాలి. ద్వితీయోపదేశకాండం ముప్పై ఒకటవ అధ్యాయం ఆరో వచనాన్ని చదువుకుందాం. Deuteronomy chapter thirty one and verse సిక్స్లో ఈ మాట ఉంది, భయపడకుడి, వారిని చూచి దిగులు పడకుడి, నీతో కూడా వచ్చువాడు నీ దేవుడైన యెహోవాయే, ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
నీ ముందు యెహోవాయే ఎడబాయడు.
స్తోత్రం చెప్పండి ఒకసారి, హల్లెలూయా. భయపడకండి, మీరు దిగులు పడకండి, వారిని చూచి మీరు అధైర్యపడకండి, మీ దేవుడైన యెహోవా మీతో వచ్చువాడు గనుక. చెప్పండి, దేవుడైన యెహోవా మనతో వచ్చువాడు గనుక. ఆ మాట ఎంత ఇష్టం అంటే, నీతో నాతో కడవరకు వచ్చేవాళ్ళు ఎవరంటే మన ప్రభువే. ఆయన మనతో నడిచేవాడు. ఆయన విడువడు మరియు ఎడబాయుడని వాగ్దానం చేశాడు. నిన్ను చాలామంది ఈ లోకంలో విడిచి వెళ్ళిపోయి ఉండొచ్చు. నీతో ఉంటాము అన్నవాళ్ళు, నీ కొరకే మేము ఉన్నాం అన్నవాళ్ళు, నీవు లేకుండా మేము ఉండలేము అన్నవాళ్ళు చాలామంది బహుశా నిన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయారేమో. చాలామంది యవనస్తులు మాకు ఉత్తరాలు రాస్తుంటారు. కొంతమంది బ్లెస్సీ గారి దగ్గరికి కౌన్సిలింగ్ కోసం వస్తుంటారు. అక్క, మా జీవితంలో వాగ్దానం చేసిన వాళ్ళు చాలామంది దూరం అయిపోయారు, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో మేము ఉన్నాం, ఒంటరితనంతో ఏడుస్తున్నాం. చాలామంది యవనస్తులు కూడా నాతో మాట్లాడడానికి వస్తుంటారు, వెస్లన్న నా కోసం ప్రార్థన చేయి, చాలా లోన్లీగా ఉన్నాను, ఎందుకోసం అంటే నాతో ఉంటాను అన్న వాళ్ళు నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయారనే రోజుల్లో విపరీతమైన బాధలు, కష్టాలు చాలామంది ఎదుర్కొంటున్న పరిస్థితి. ప్రపంచంలో ఒకప్పుడు ఎలా ఉండేది అంటే, ఒకప్పుడు ఎలా ఉండేది అంటే, ఇది న్యూస్ పేపర్లో వచ్చిన విషయం, నేను కొత్తగా చెప్పేది ఏం కాదు. ఒకప్పుడు ఇంతకు ముందు కాలంలో ఏముండేదంటే, అబ్బాయిలు అమ్మాయిలను మోసం చేసి వెళ్ళిపోతుండేవారు. ఇప్పుడు అది రివర్స్ అయింది అంటున్నారు కొంతమంది. ఏమన్నా తెలుసా, అమ్మాయిలే అబ్బాయిలను ఏం చేసేస్తున్నారట, మోసం చేసి వెళ్ళిపోతున్నారట. ఇది అందరూ ఇలా ఉంటారని నేను అంటల్లా, అందరినీ సంయుక్తంగా నేను మాట్లాడడం లేదు, కానీ కొంతమంది ఇలాంటి ఉద్దేశాలతో ఉన్నారని. చైనా దేశంలో ఒక అమ్మాయి ఫేస్బుక్ అకౌంట్ ఓపెన్ చేసిందట. ఓపెన్ చేసి అందరికీ రిక్వెస్ట్లు పంపించిందంట. పంపించి అక్కడ రిక్వెస్ట్ ఓకే అవగానే I love you అని పంపించేదట. ఇంకా I love you అనగానే అబ్బాయిలు ఆగుతారా? గిరగిర గిరగిర తిరిగిపోతూ ఉండేవాడు. అబ్బా ఎంతకాలానికి ఎవరో నన్ను ప్రేమిస్తారు అనుకుని ఇంకా అక్కడ నుంచి చాటింగ్ మొదలుపెట్టి అది చాలా లోతుగా ఆ చాటింగ్ వెళ్ళిపోతుండే. ఈ లోపల ఒక సంవత్సరంలో ఫిబ్రవరి పద్నాలుగు వచ్చిందట. World wide Valentine's Day celebrate చేస్తారు ఆ రోజు, ప్రేమికుల దినోత్సవం అని. నిజమైన ప్రేమకు అర్థం తెలియకుండానే చాలామంది ప్రేమికుల దినోత్సవం అని ఏదో శారీరకంగా జరుపుకునే వాళ్ళు ఉంటారు. నిజమైన ప్రేమకు అర్థం తెలిసిన వాడు చాలా ఉన్నతమైన ఆధ్యాత్మిక అనుభవాలతో ఎదుగుతారు. కానీ శారీరక ఆకర్షణే వ్యామోహాన్నే ప్రేమ అనుకునే వాళ్ళు చాలామంది. ఈ లోపల ఫిబ్రవరి ఫిబ్రవరి పద్నాలుగు వస్తున్నప్పుడు ఆమె తను ఇప్పటిదాకా ఎంతమందికి అయితే I love you అని పంపించిందో వాళ్ళందరికీ ఒక మెసేజ్ డ్రాఫ్ట్ చేసి పంపించింది. నీవు నన్ను నిజంగా ఇష్టపడితే నాకు ఒక ఐఫోన్ కొనివ్వాలని అడిగిందంట. ఇంకా వెంటనే ఆ ఆఫర్ రాగానే కుర్రోళ్ళు ఆగారా? లక్ష రూపాయలు ఐఫోన్ అంటే చిన్న విషయమా? యాపిల్ ఫోన్ ఈ రోజుల్లో లక్ష రూపాయలు. ఇంకా వెంటనే అందరూ కూడా మార్కెట్కి వెళ్ళడం, వాళ్ళ అమ్మ నాన్న దగ్గర డబ్బులు తీసుకోవడం, ఏదో అవసరం ఉందని చెప్పి ఐఫోన్ కొనేసి ఆ అమ్మాయికి ఇచ్చేశారట. మీకు విషయం తెలుసా? నాలుగు వందల ఫోన్లు కలెక్ట్ చేసిందంట. అలాగా ఎంత మాస్టర్ మైండ్ అండి! నాలుగు వందల ఫోన్లు అంటే నాలుగు వందల మందిని లైన్లో పెట్టింది. నాలుగు వందల ఫోన్లు కనెక్ట్ చేసిన తర్వాత phone switch off switch off చేసేసి ఆ నాలుగు వందల ఐఫోన్లు మార్కెట్లో అమ్మేసింది. ఒక్కొక్కటి లక్ష రూపాయలు అంటే నాలుగు వందల ఫోన్లు ఎంత వచ్చినాయి? నాలుగు కోట్లు. చిన్న విషయం, నాలుగు కోట్లు అంటే నాలుగు కోట్ల రూపాయలతో చైనాలో పెద్ద ఇల్లు కొనేసుకుందంట. ఆ అమ్మాయి ఆ ఇంట్లోకి వెళ్ళిపోయింది, కానీ కుర్రోళ్ళందరూ హాస్పిటల్లో జాయిన్ అయిపోయారు. ఎందుకోసం? ఓ పక్కన ఫోను పోయింది, రెండో పక్కన ప్రేమికురాలు పోయింది. ఇలాంటి మోసాలు అయితే జరగట్లేదు. బహుశా కొన్ని కొన్ని ప్రాంతాల్లో అబ్బాయిలు అమ్మాయిలు మోసం చేయడం చూస్తూనే ఉన్నాను. నీతో ఉంటాను, సదాకాలం నీతో ఉంటాను అని వాగ్దానం చేసిన వాళ్ళు చాలామంది ఈ రోజుల్లో నీ జీవితంలో కనబడటం లేదు. కానీ దేవుడు అలాంటాడు కాదు. నిన్ను విడవను ఎడబాయనని వాగ్దానం చేసిన దేవుడు ఆకాశం భూమి అయినా గతించిపోతాయి, కానీ ఆయన మాత్రం నిన్ను విడిచిపెట్టే ప్రసక్తే లేదు. నమ్మిన వారు దేవుని స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. He is the Lord who never leave us nor forsake us. ఎప్పుడు మనల్ని విడిచిపెట్టేవాడు కాదు. You can feel his presence at any moment in your life. You can feel God's presence wherever you are. నువ్వు ఉన్న స్థలంలోనే, నువ్వు ఉన్న ప్రాంతంలోనే దేవుని యొక్క ప్రభావం అనే శక్తిని నువ్వు స్పష్టంగా అనుభవించగలవు అనుభవించగలవు. గా God is with you. దేవుడు నీతో ఉన్నాడు, సదాకాలము నీతో ఉండువాడు ఆయన. ఎంత గొప్పవాడు ఆయన, ఎంత మహిమగల దేవుడు ఆయన. రెండు వేల ఒకటో సంవత్సరంలో నేను సింగపూర్ అనే దేశానికి వెళ్ళాను. అప్పటికెంత నాకు పంతొమ్మిది సంవత్సరాల వయసు. ఎక్కడ ఎక్కడంతోనే ఇంటర్నేషనల్ ఫ్లైట్ ఎక్కేసాను నేను. అప్పటిదాకా ఫ్లైట్ కూడా ఎక్కడ ఎక్కల, డొమెస్టిక్ ఫ్లైట్స్ ఏమి ప్రయాణం చేయాల. ఎక్కడమే డైరెక్ట్ ఇంటర్నేషనల్ ఫ్లైట్ చెన్నైలో వెళ్ళి, అప్పుడు హైదరాబాద్ నుండి ఫ్లైట్లు చాలా తక్కువ. శంషాబాద్ ఎయిర్పోర్ట్ అప్పటికి లేదు, బేగంపేట ఎయిర్పోర్ట్ మాత్రం ఉండేది. అక్కడ నుంచి చాలా కాస్ట్ ఉండేవి టికెట్స్ అన్నీ కూడా ఎక్స్పెన్సివ్. చెన్నై నుండి టికెట్ చాలా తక్కువ ఉండేది కాబట్టి చెన్నై బుక్ చేసిన తర్వాత సర్కార్ ఎక్స్ప్రెస్లో నేను, మా అమ్మగారు, మా నాన్నగారు ముగ్గురు ప్రయాణం చేసుకుని చెన్నై వెళ్ళిన తర్వాత ఎయిర్పోర్ట్లో నన్ను డ్రాప్ చేసి మా తల్లిదండ్రులు వెనక్కి వచ్చేసారు. ఫ్లైట్ ఎక్కిన తర్వాత నేను సింగపూర్లో దిగాను. దిగ్గానే క్రిస్టఫర్ గారు అని ఒక బ్రదర్, సింగపూరియన్, ఆయన నన్ను రిసీవ్ చేసుకున్నారు. కారు ఎక్కించిన వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత పై అంతస్తులో, మూడో అంతస్తులో నాకు ఒక రూమ్ సెట్ చేసి ఇచ్చారు. ఇచ్చిన తర్వాత వాళ్ళందరూ కూడా నాన్ ఇండియన్స్, ఎవరు ఇండియన్స్ కాదు, అందరూ చైనీస్. ఆ కుటుంబం అంతా కూడా, వాళ్ళ ఇరుగు పొరుగు వాళ్ళందరూ కూడా చైనీసే, వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ చైనీసే. అక్కడికి వెళ్ళిన తర్వాత for the first time nineteenth ఇయర్లో, పంతొమ్మిదో ఏటలో వెళ్ళి వెళ్ళడంతోనే చైనీస్తో చాలామంది ఉండటంలో నాకు ఒకలాంటి లోన్లీనెస్ డెవలప్ అయిపోయింది. అప్పటి వరకు మా తల్లి, మా తండ్రి, నా బ్రదరు, నా సిస్టరు, సంఘం వీళ్ళందరితో ఉన్నానేమో, సడన్గా ఒక్కసారి ఎక్కడో ఐసోలేట్ అయిపోయినట్టుగా, చాలా ఇబ్బందికర వాతావరణం వెళ్ళిపోయినట్టుగా అనిపించాయి. ప్రార్థన చేస్తున్నా, ప్రభువా నేను ఓవర్కమ్ చేయాలి, నేను లోన్లీనెస్ బాగా ఉంది, ఇక్కడ ఎవరు నాకు తెలిసిన వాళ్ళు ఎవరు లేరు, అందరూ పరాయి వాళ్ళ గట్ట అనిపిస్తూ ఉంది, లాంగ్వేజ్ డిఫరెంట్, ఫుడ్ డిఫరెంట్. ఆయనకి నేనంటే ఎంత ప్రేమో నేను చెప్పలేను, చాలా ఇష్టం నేనంటే. కానీ ఆ ప్రేమ కొన్నిసార్లు నాకు ఇబ్బంది పెట్టేసింది. ఎందుకోసం అంటే నేను ఆ ఇంట్లోకి అడుగు పెట్టగానే జాన్ లంచ్ చేద్దామన్నారు. లంచ్ అనగానే గవ్వ వెళ్ళి టేబుల్ దగ్గర కూర్చోగానే పెట్టారండి లంచ్, మామూలుగా లేదు అది, అన్నీ ఉడకబెట్టినాయే, కొన్ని కొన్ని ఏం పచ్చివి. చికెన్ తింటామన్నారు. ఓ చికెన్ ఎందుకు తినండి, బ్రహ్మాండంగా తింటాను అనగానే ఆ చికెన్ అంతా తీయగా ఉంది, పంచదార పాకంలో వేసి ఇచ్చారు దాన్ని. సార్ ఇలాంటి కూరలు నేను తినలేరండి. అవునా, సారీ జాన్, ఫిష్ తింటావన్నారు. ఆ ఫిష్ ఒకటే ఓకేనండి అనగానే అది కనీసం ఉడకబెట్టడం కూడా ఉడకబెట్టలేదు, అది పచ్చి ఆ చేపల్ని ఏదో సూప్లో వేసేసి ఇచ్చేశారు. ఎంజాయ్ అన్నారు. ఏం ఎంజాయ్ సార్ నేను, పచ్చి చేపలండి. మా అమ్మగారికి అసలు చిన్నప్పుడు చేపల వాసన అంటేనే గిట్టేది కాదు, అందును బట్టి చేపలు చాలా తక్కువ తినేవాళ్ళం మేము. ఆ సందర్భంలో ఆయన పచ్చి చేపలు పెడితే పరిస్థితి, చేపలు తినలేని పరిస్థితులు రొయ్యలు కావాలన్నాడు, రొయ్యలు కూడా అదే పరిస్థితి, అన్నీ పచ్చి పచ్చిగానే ఉన్నాయి. ఇలాంటి లంచ్ అయితే చాలా కష్టం అని చెప్పి వెంటనే ఇంకా ఇబ్బంది అయిపోయింది, లోన్లీనెస్ ఫీల్ అయ్యాను. గదిలోకి వెళ్ళి ఇంటికి ఫోన్ చేశాను మా అమ్మగారికి, మమ్మీ నేను రేపు ఫ్లైట్ ఎక్కి వచ్చేస్తాను మమ్మీ అన్న. ఇదేంటి ఆయన ఏదో ఆశతో వెళ్ళావు, ఒక ఇరవై రోజులు అక్కడ ఉండడానికి పరిచర్య కోసం వెళ్ళావు, అప్పుడే వచ్చేస్తానంటే ఎలా కుదరదు, ఉండాల్సిందే. ప్రార్థన చేశా దేవుని సన్నిధిలో. దేవుడు ఇరవై రోజులు అక్కడే ఉండడానికి ప్రభు సా every moment I felt the presence of God with me. నా జీవితంలో ప్రతి సందర్భంలో దేవుని యొక్క ఆ సన్నిధిని, ఆయన కృపను సంపూర్ణంగా నేను అనుభవించగలిగాను. ఎందుకు చెబుతున్నా అంటే కొన్నిసార్లు అందరూ ఉండి కూడా ఒంటరితనంగా ఉండాల్సిన పరిస్థితులు కొన్ని ఉంటాయి. లోన్లీనెస్ అనేది నీ జీవితంలోకి రావచ్చేమో. ఆ పర్టికులర్ టైంలో నువ్వు జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటో తెలుసా? నేను నిన్ను విడవను, నిన్ను ఎడబాయను. ఎంత ప్రేమపూర్వకమైన వాగ్దానం అది. దిగులు పడద్దు నా కుమారుడా, నా కుమార్తె, ఎందుకోసం అంటే నేను నీతో కూడా వచ్చేవాడను, నేను నీతో నడిచేవాడను.